VCN Channel కి స్వాగతం.
ప్రెస్ మీట్లో మాట్లాడడానికి గల కారణం, మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మొన్న జరిగిన 23వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన 23వ తారీఖు గ్రామ సభల్లో మేము అందరం ప్రతి ఒక్క జన సైనికుడు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇది గ్రామ సభలు పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, గ్రామంలో ఉన్న సమస్యలు, ఎన్ఆర్జీహెచ్ఎస్ ఒక ఏమేమైతే ప్రజలకి జాబ్ కార్డులు అందకపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే పనులు ఏం చేయాలి, ఎలా అభివృద్ధి చేయాలి అనే దానికి మొత్తం గ్రామ ప్రజలు, అలాగే గ్రామంలో ఉన్న సచివాలయ సిబ్బంది, అధికారులు, మిగతా వాళ్ళందరూ పాల్గొని దీని గురించి చర్చించి సర్పంచులతో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఇది ఇలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున మేము జనసేన పార్టీ తరఫున దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, ప్రజల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మీ పంచాయతీల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఎన్ఆర్జీఎస్కి సంబంధించి కానీ, వీధి లైట్లు కానీ, కుళాయిలు కానీ, అలాగే రోడ్లు నిర్మూలన కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే టీడీపీ అదే పంచాయతీల్లో ఉన్న టీడీపీ కార్యకర్తలు కూడా మీరు ఏమైనా కార్యక్రమాలు చేయదలుచుకుంటే మాకు ఒక్క మాట చెప్తే మేము కూడా వచ్చి పాల్గొంటామని విన్నపించుకుంటూ జై జనసేన, జై హింద్.
సాయి, డక్కిలి మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఆగస్టు 23వ తేదీన 13,326 గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో గ్రామ సభలు 27 పంచాయతీలు నిర్వహించడం జరిగింది. ప్రతి పంచాయతీలోనూ రానున్న వర్షాకాలం కాబట్టి పంట కాలువల మీద, డ్రైనేజ్ వ్యవస్థ మీద, కరెంటు దీపాల మీద ఎక్కువ చర్చించడం జరిగింది. అదేవిధంగా శ్మశానాలకు దావలు, ఆ శ్మశానాల్లో షెడ్యూల్ గురించి కూడా ప్రత్యేకంగా చర్చించడం జరిగింది. ఇందుకోసం భాగంగా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేశారు. తీర్మానంలో ప్రబోధించిన ప్రతి ఒక్క విషయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ వారి దృష్టిలో రాసుకొని తీర్మానం చేయడం జరిగింది. వాళ్ళ గ్రామస్తులు అయితే స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళ వాళ్ళ అవసరాలను వెల్లడించడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వ అధికారులు త్వరగా ఫండ్స్ తీసుకొచ్చి నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమన్వయకర్తలకు, ఇన్ఛార్జీలకు, పిఓసీలకి కేంద్ర కార్యాలయం నుంచి పంపించడం జరిగింది ఒక సమాచారం. ఆ సమాచారం మేరకు ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా జనసేన మండల నాయకులకి, అదేవిధంగా కార్యకర్తలకి, అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి నాయకులకు కూడా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనం చూసాం గత ప్రభుత్వం కన్నా కానీ మెరుగైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటుతో సమాధానం చెప్పి ఓటు వేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా 5 శాఖలు నిర్వహించే విధంగా మంత్రివర్యులుగా ఉన్నారు. భారతదేశంలో మొట్టమొదటిగా 13,326 గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడం, ఆ నిర్వహణ అయ్యేటువంటి బాధ్యతలను ప్రభుత్వంలో ఇంక్లూడ్ అయినటువంటి అధికారులకి అప్పజెప్పి ప్రతి గ్రామంలో ఉన్న సమస్యని వెలికి తీయాలనే ఉద్దేశంతో ప్రతి మండలానికి 2 కోట్ల రూపాయలు, రాష్ట్రంలో 900 కోట్ల రూపాయలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దాంట్లో ప్రతి పంచాయతీలో మా జన సైనికులు మేము ఒక కమిటీ వేస్తున్నాం. ప్రతి పంచాయతీలో ఒక నాయకుడిని మేము ఆల్రెడీ గుర్తించి అతనికి బాధ్యతలు అప్పచెప్పున్నాం. ప్రతి పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను ఆల్రెడీ మేము గతంలో అవన్నీ కూడా పంచాయతీలు తిరిగినప్పుడు మేము ఒక డైరీ కూడా మెయింటైన్ చేయడం కూడా జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ పారిశుద్ధ్య లోపం, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్స్, కరెంటు పోల్స్, అదేవిధంగా ఇళ్ల మీద కరెంట్ వెళ్ళటం, అదేవిధంగా మనకి సీసీ రోడ్లు, శ్మశానాలకి కావాల్సిన ప్రహరీ కానీ, దోవలు కానీ, అదేవిధంగా నదీ తీరానికి సంబంధించినటువంటి కాలువలు, పంట కాలువలు అవన్నీ కూడా మరమ్మతుల కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం అందరం కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం జన సైనికులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో జరిగేటువంటి పంచాయతీ సంబంధించినటువంటి సభలకి మీరు పాల్గొని ఎన్ఆర్జీఎస్ వర్కులకు సంబంధించినటువంటి ప్రతి బోర్డు కూడా మండల కార్యాలయాల్లో, మన ఎండిఓ ఆఫీసులో, ప్రతి పంచాయతీలో, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏరియాలో బోర్డు కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఏమేమి వర్కులు వచ్చాయని చెప్పి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా మనకి హార్టికల్చర్ పంటలకు సంబంధించినటువంటి 90% నిధులు ప్రభుత్వం ఇస్తుంది. మిగతా 10% మాత్రమే మనం పెట్టుకోవాలి. అదేవిధంగా పశువుల షెడ్లు, అవి కూడా ప్రభుత్వం మనకి కేటాయిస్తుంది. దాన్ని కూడా మీరు పెట్టుకుంటే ప్రజలు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థని మెరుగుపరిచే విధంగా పవన్ కళ్యాణ్ అన్ని రకాలైనటువంటి మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మీరు మీడియాలో అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఆశయాల్ని, సిద్ధాంతాల్ని మనం అందరం కూడా కొనసాగించే విధంగా, గ్రామాల్లో ఏదైనా కానీ పారదర్శకంగా ఉండే విధంగా మన జన సైనికులు ఎక్కడ అవినీతి జరిగినా, అన్యాయం జరిగినా మనం అది గుర్తించి సోషల్ మీడియా ద్వారా పార్టీ ఆఫీస్ తెలియజేయాలి. అదేవిధంగా నిధులని పక్కదోవ పట్టించుకుంటా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పంచాయతీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి చెక్ పవర్ లేకుండా వాళ్ళని నానా రకాలైన ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకి స్వర్ణ గ్రామ పంచాయతీలుగా పవన్ కళ్యాణ్ తీర్చిదిద్దే విధంగా, అంటే గ్రామాల్లో నుంచే అభివృద్ధి చాటుకోవాలి, అభివృద్ధి చాటాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మనకి అన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి. ఆ వెసులుబాట్లు అన్నింటినీ కూడా ఎండిఓ కార్యాలయంలో మీరు వివరణ తీసుకొని ఎండిఓ గారికి మీరు అర్జీలు సమర్పించి మనకు కావాల్సినటువంటి హక్కులని, మనకు కావాల్సిన అభివృద్ధి పనుల్ని మనం ఎంపిక చేసుకొని గ్రామంలో ఉన్నటువంటి అందరూ యువకులు, వృద్ధులు, మహిళలు అందరూ కూడా కూర్చొని నాకు ఈ గ్రామానికి ఇది అవసరం అని మనం తీర్మానం చేసుకొని రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని చెప్పి గతంలో ఎవరు ఎప్పుడు చేయనటువంటి మంత్రి పదవులు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా కొత్త అయినా చాలా నిబద్ధతతో ఖచ్చితమైనటువంటి నిర్ణయాలతో ఈరోజు ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి బాటల్లో గ్రామ పంచాయతీలు ఒక మెరుగైన పరిపాలన అందిస్తాయని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.